రంజిత్ కుమార్ రేణుక, నకిరేకల్ నుంచి వచ్చారు. రంజిత్ కుమార్ రేణుక పెళ్ళయ్యి వీళ్ళకి కూడా 5.5 years, 5.5 years అయిపోయింది.
ఇయర్. అవును.
చాలా చోట్ల తిరిగారు, ఎక్కడికి వెళ్ళినా ప్రెగ్నెన్సీ రాలేదు. మరి మామూలే కదా, మనకి ఎక్కడికి వెళ్ళినా ఈ మధ్యకాలంలో ప్రెగ్నెన్సీ రాలేదంటే కారణం ఏదైనా ట్రీట్మెంట్ ఒకటే, ఐవీఎఫ్. సమస్య ఏదైనా భర్తకైనా భార్యకైనా సమస్య ఏదైనా ఫైనల్గా all roads leads to IVF. ఐవీఎఫ్కి వెళ్ళాల్సిందే, లేకపోతే ప్రెగ్నెన్సీ వచ్చే అవకాశమే లేదు. మీ కౌంట్ చాలా దారుణంగా ఉంది, అస్సలు ఐవీఎఫ్ చేయకపోతే ఒక 2-3 నెలలు అసలు ఉన్నది కూడా ఊడిపోయే అవకాశం ఉంది, చివరికి డోనార్కి కూడా పోవాల్సి వచ్చే పరిస్థితి వచ్చేటట్టుంది అని చెప్పి ఐవీఎఫ్లు చేసేసారు. 2 సార్లు చేసినా బిడ్డ అయితే దక్కలేదు. ఒకసారి వచ్చినట్టే వచ్చింది, తుస్తుంది. ఇంకోసారి అయితే రాను కూడా రాను. సరే, ఇక డబ్బులు అయిపోయినాయి, ఏం చేయాలిరా భగవంతుడా, ఒళ్ళు గొల్ల అయిపోతుంది భార్యకి, డబ్బులు అయిపోయినాయి, ఏం చేయాలని చెప్పి ఎతుకుతూ మనకు చూస్తే యూట్యూబ్ ద్వారా మన గురించి తెలుసుకుని ఇక్కడికి వచ్చారు. యూట్యూబ్ ద్వారా చూసుకుని వస్తే ఏమైంది, ఎన్ని నెలల్లో వచ్చిందండి?
3 months.
3 months pregnancy వచ్చేసింది. న్యాచురల్గా మందులతో, జస్ట్ ఇంగ్లీష్ మందులతో. పుట్టుందా, పోతుందా, రక్తపు చుక్క కారిందా, మత్తుందా, ఆపరేషన్ ఉందా, ఐవీఎఫ్ ఉందా, ఏముంది? ఏమీ లేదు.
ఒక కలలాగా అనిపిస్తుంది.
ఒక కలలాగా ఉంది ఆయనకి. ఇలా కూడా జరుగుతుందా? ఇంకా ఈ భూలోకంలో ఐవీఎఫ్ అనుకోకుండా ఇంగ్లీష్ డాక్టర్లు ఉన్నారా అని చూస్తున్నాడు ఆయన. సరే, ప్రెగ్నెన్సీ పాజిటివ్ అని మాకు రిపోర్ట్ పెట్టారు, యూరిన్ టెస్ట్. సరే, బ్లడ్ టెస్ట్ చేయమన్నాము. అలా బీటా హెచ్సిజి బ్లడ్ టెస్ట్ చేయమన్నాం. 5 దాటితే ప్రెగ్నెంట్. ఈ 2100 వచ్చేసింది, పక్కా ప్రెగ్నెన్సీ. ప్రెగ్నెన్సీ వచ్చిన తర్వాత అది గర్భసంచిలో వచ్చిందా మరి ట్యూబుల్లో వచ్చిందా, దాని గురించి స్కానింగ్ కూడా తీయమన్నాము. స్కానింగ్ తీస్తే అక్కడ గర్భసంచిలోనే వచ్చింది, పక్కా నార్మల్ ప్రెగ్నెన్సీ అని చెప్పి అక్కడ స్కానింగ్లో ఇచ్చేసారు. అక్కడ దగ్గరలో ఉన్న స్కానింగ్ సెంటర్లోనే తీసుకోమన్నాం, తీస్తే గర్భసంచిలోనే వచ్చేసిందని ఇచ్చారు. సో ప్రెగ్నెన్సీ కన్ఫామ్, ఇక నమ్మక తప్పదు. ఇలా కూడా జరుగుద్ది అంటే జరుగుద్ది. ఒకరు కాదు, ఇద్దరు కాదు, ముగ్గురు కాదు, కొన్ని వేల మందికి ప్రెగ్నెన్సీలు ఇచ్చాం న్యాచురల్గా. 12,400 మందికి పైగా ప్రెగ్నెన్సీలు ఇచ్చేసాం. ఒక్క ఐవీఎఫ్ లేదు, వీటిలో ఒక్క ఆపరేషన్ లేదు. అన్ని వేల ప్రెగ్నెన్సీలు ఇచ్చిన డాక్టర్ ఎవరూ లేరు. ఒకే ఒక గైనకాలజిస్టు, ప్యాంట్ వేసుకున్న గైనకాలజిస్ట్. మరి ఐవీఎఫ్ లేకోకుండా, ఆపరేషన్ లేకుండా మరి ఈయన కూడా ఎలా ప్రెగ్నెన్సీ వచ్చిందో ఆయన మాటల్లో విందాం. చెప్పండి సార్.
మొదట్లో నాకు మ్యారేజ్ అయ్యి ఇప్పుడు 5 years దాటింది. అక్కడక్కడ తిరిగిన ఇక్కడ ఎలాంటి ఫలితం లేదు. ఈవెన్ ఐవీఎఫ్లు కూడా 2 ఫెయిల్ అయిపోయినాయి. ఆ తర్వాత కొంచెం గ్యాప్ ఇద్దామని యూట్యూబ్లో సెర్చ్ చేస్తుంటే ఎక్కడి సుధాకర్ బాబు అని ఈ డాక్టర్ సార్ యూట్యూబ్ ఛానల్ కనిపించింది. ప్రెగ్నెన్సీ న్యాచురల్గా అంటే నేను నమ్మలేదు. సరే చూద్దాంలే అని ఒక 1 month gap తీసుకొని అక్టోబర్లో వచ్చినాం. రాగానే స్టార్టింగ్ ఇక్కడికి ఏంటి చూడగానే ఇక్కడ అప్పుడు ఒక సినిమా
మీకు కూడా సినిమా చూపించాం, సినిమా చూపిస్తా మామ ముందు.
ఏంటి ఒక సినిమా ఫస్ట్ ఏంటి అంటే డాక్టర్ కలవకుండానే అందరూ ఇలా కూర్చోబెట్టి ఫస్ట్ సినిమా చూపించారు. తర్వాత వెయిట్ చేస్తుండగానే ఇక్కడ అందరు గ్యాదర్ అయిపోయిన తర్వాత సార్ కౌన్సిలింగ్ ఇచ్చాడు. దాదాపు ఒక 2, అసలు ఏ డాక్టర్ కూడా మీరు మామూలుగా ఎక్కడికైనా పోతే ఒక మా అంటే 5 minutes లేకపోతే 10 minutes చూస్తారు. కానీ సార్ దాదాపు ఒక 2 గంటల సేపు కౌన్సిలింగ్ ఇచ్చాడు మాకు ఆ రోజు. అంటే మందులు ఎలా వాడాలి, ఎలా అయితే మంచిగా ప్రెగ్నెన్సీ వచ్చే ఛాన్సెస్ ఉన్నది, అలాగే మాకు ఒక బుక్ కూడా ఇచ్చారు. అంటే ఆ బుక్ ఎందుకంటే ఇక్కడ ఒకవేళ మనం కాన్సన్ట్రేట్ చేయకున్నా కానీ తర్వాత చదువుకున్నా కానీ మనం అక్కడ ఆచరించవచ్చు అన్నట్టు. ఆ బుక్లో అన్ని విషయాలు ఉంటాయి. సో ఆ విధంగా మేము ఏం చేస్తున్నామంటే ఫస్ట్ టెస్టులు చేస్తే సో వైరసెస్కి ఒక 2 monthsకి కోర్సు ఉంది. అయితే ఫస్ట్ నేను ఆ 2 months అసలు కలవను కూడా కలవలేదు. వాస్తవానికి నేను కలిసింది 3 days, అది కూడా event days 10, 12, 4th day YS magic formula 14 days అనేది ఒకటి యూట్యూబ్లో ఉంటుంది, సార్ చెక్ చేసుకోండి. సో అది హార్మోన్ ఇంబ్యాలెన్స్ సెకండ్ మొత్తం 4 monthsలో ఫస్ట్ 2 months అయిపోయినాయి. థర్డ్ మంత్లో ట్రై చేసాం, జస్ట్ 10, 12, 14th కథం. 30 days అయిపోయిన తర్వాత కూడా ఇంకా రావట్లేదు ఏంది అని ఆల్రెడీ కొరియర్ ద్వారా మెడిసిన్స్ పెట్టి చూసాము. డౌట్ వచ్చి యూరిన్ టెస్ట్ చేస్తే దానిలో 2 గీతలు వచ్చినాయి. అప్పటికి నమ్మబుద్ధి కాలేదు, ఇది కరెక్టే కదా అని. సార్ మళ్ళీ ఒకసారి బ్లడ్ టెస్టును తర్వాత స్కాన్ తీసుకోండి అంటే అది చెక్ చేస్తే దానిలో కూడా మంచి రిజల్ట్ వచ్చింది. సో నా ఒక్క సజెషన్ ఏంటంటే సారు ఇచ్చిన మెడిసిన్స్ మీరు పర్ఫెక్ట్గా వాడి మంచిగా, అంటే నేనైతే ఎలాంటి డైట్స్ కూడా ఏం చేయలేదు, నార్మల్గా రొటీన్ వర్క్ చేశాను, ఈజీగా వచ్చేది. సార్ మీద నమ్మకం పెట్టుకోండి. అదే సార్, thank you.
అంటే మన యూట్యూబ్లో మనకు ఒక వీడియో ఉంది, మ్యాజిక్ నెంబర్ 14, అదంతా మ్యాజిక్ ఫార్ములానే. మ్యాజిక్ నెంబర్ 14 ఒక వీడియో ఉంది. ఏ టైంలో మీ అండం వస్తుంది, ఏ టైంలో వీర్యకణము అండము కలిస్తే ప్రెగ్నెన్సీ వచ్చే ఛాన్స్ ఉంటుంది అనేది క్యాలిక్యులేట్ చేసుకోవచ్చు.
12 నిమిషాల వీడియో అది చూసుకుంటే మీకు అర్థమైద్ది. చాలా ఎగ్జాంపుల్ చెప్పి నేను చెప్పాను, సోదాహరణంగా వివరించా. మీ మామూలుగా అందరికీ అర్థమవుతుంది, తేలిక భాషలో అందరికీ అర్థమయ్యేటట్టు చెప్తా. ఎందుకంటే నేను పేదవాడిని, పల్లెటూరులో పుట్టాను, నాకు అంత పెద్ద పెద్ద నాలెడ్జీ లేదు కాబట్టి అందరూ నాలాంటి వాళ్ళు అనుకుని వాళ్ళకి చిన్న పిల్లలకు కూడా అర్థమయ్యేటట్టు చెప్పడానికి ట్రై చేస్తాను. అదే విధంగా ఉంటుంది. మీరు ఆ వీడియో ఒక్కసారి చూస్తే మీకు అర్థమైపోద్ది. మీ అండం విడుదల అనేది ఎప్పుడు ఎలాగ వస్తుంది, ఏ రోజుల్లో మీరు కలిస్తే ప్రెగ్నెన్సీ వస్తుంది, ఆ ఛాన్స్ ఎక్కువ ఉంటుంది అనేది మీకు ఆ వీడియో చూస్తే అర్థమైంది. అదే ఫార్ములాని అవి ఫాలో అయ్యారు. మన వాళ్ళు ఇక్కడికి వచ్చినప్పుడు చెప్తారు. YAKKATIHUB, F4 hub రెండు ఛానల్స్ ఉంటాయి మనకి. ఆ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని అక్కడ అందరూ దేవుడి గుడికి వెళ్తే ఎలాగైతే గంట కొడతామో అలాగే బెల్లు బటన్ ఒకటి ఉంటుంది, గంట. ఆ గంటను ఒకటి కొట్టించి పంపిస్తారు. మన వాళ్ళు ఇక్కడ ఉన్న వాళ్ళు తిట్టుకోవచ్చు, కానీ ఇంటికి వెళ్ళిన తర్వాత గంట కొట్టడం వల్ల లాభం ఏంటంటే మనం ఏ వీడియో పెట్టినా వస్తుంది. మీకు ఒక టానిక్ లాగా ఉంటుంది. ప్రెగ్నెన్సీ రాలేదు అనే దిగాలు పడే వాళ్ళకి ప్రతిరోజు ప్రెగ్నెన్సీ వచ్చిన వల్ల వీడియోలు మనకు రోజుకి 2-3 ఉంటాయి. మిగతా హాస్పిటల్లో రోజుకి 2-3 ఐవీఎఫ్లు చేస్తూ ఉంటారు. మన దాంట్లో రోజుకు 2-3 ప్రెగ్నెన్సీలే పాజిటివ్లు వస్తాయి, ఒక్క ఐవీఎఫ్ కూడా ఉండదు ఇక్కడ. సో అవి మీకు టానిక్ లాగా ఉపయోగపడతాయి, మీ జీవితంలో కొంత హోప్ని ఇస్తూ ఉంటాయి. అలాంటివన్నీ కూడా మనం దాంట్లో చెప్పి పంపిస్తాం. సో మీరు అవి చూసుకోండి, దాంట్లో ఏం తినాలి, ఏం తినకూడదు, ఎలా వండుకోవాలి అనేది కూడా ఆ వీడియోల్లో ఉంటాయి. సరే, అన్నీ తినమంటాం మనం, మిగతా వాళ్ళలాగా ఫుడ్ రిస్ట్రిక్షన్లు ఉండవు, అన్నీ తినమంటాం. ఎందుకంటే మన మామలు, బామలు, తాతలు, ముత్తాతలు అందరూ అన్నీ తిన్నారు. చాలా మంది కోడి తింటే వేడి కదండి, చికెన్ అమ్మో వేడండి డాక్టర్ గారు, ఎవరు తినద్దంటున్నారు. వాళ్ళందరూ కోళ్ళు తిన్నారమ్మా, వాళ్ళందరూ పిల్లలకి అన్నారమ్మా. చైనా వాడు చూస్తే మిడతలు, పాములు, కప్పలు, మటర్ కప్పలు కూడా తినేస్తున్నాడు తల్లి, వాడు కూడా పిల్లలకి అంటున్నాడమ్మా. ముడిసరుకు అనేది ఏ ఆహారం నుంచి అయినా అందొచ్చు, చక్కగా తినండి. ఒక బుక్ ఇచ్చాను, మీరు అమ్మా నాన్న కాగలరని. దాంట్లో పేజ్ నెంబర్ 50 నుంచి 55 వరకు ఏది అధికంగా తినాలి, ఏది తగ్గించి తినాలని చెప్పాం. పూర్తిగా మానటం అయితే ఏది మానక్కర్లా, కొంచెం పెంచాలి, కొన్ని తగ్గించాలి, అంతే. ఇందుట్లో మన ఫార్ములాలో అన్నీ తినొచ్చు. స్వీట్లు, హాట్లు, ఫ్రూట్లు, జ్యూసులు, అలాగే చికెన్లు, మటన్లు, బీరకాయలు, సొరకాయలు, దోసకాయలు అన్నీ ఉంటాయి. అన్నీ తిన్నాక జాడించి కొట్టడానికి, క్లీనింగ్ చేయడానికి మద్రాసు సాంబారు, టమాటా రసం, క్యారెట్ రసం అవి కూడా ఉంటాయి. జస్ట్ వండుకుని తినడం అంతే. అన్ని చక్కగా వండే విధానంతో సహా 400 వీడియోలు ఉన్నాయి మన వంటలకి దాంట్లో పెట్టింది. ఇవన్నీ చేయకోకుండా ఐవీఎఫ్కి వెళ్తాం, ఆపరేషన్కి వెళ్తాం అంటే ఎక్కడి నుంచి ప్రెగ్నెన్సీ వస్తుంది? మన వీర్యకణం ఐవీఎఫ్ వల్ల ఉన్న బలం పుంజుకుంటుందా? మన అండం ఏమన్నా ఐవీఎఫ్ వల్ల బలం పుంజుకుంటుందా? ఏమీ పుంజుకోదు. దాన్ని కొట్టేసి, తిట్టేసి, చంపేసి, రక్కేసి దాన్ని నానా రకాల హింస చేయడమే ఐవీఎఫ్. అది భయంతో బెగదీసిపోద్ది.
అలా కాకుండా అండాలకి వీర్యకణాలకి ఏపుగా ఎరువు లాంటి ఆహారాన్ని అందించండి. చక్కగా భార్యాభర్తలిద్దరూ ప్రేమగా కావాలంటే అన్నాలు కూరలు అన్నీ మీ ఇంట్లో వండుకోండి, కలిసికట్టుగా కొసరి కొసరి వడ్డించి పెట్టుకోండి. వీలైతే క్యాండిల్ కూడా వెలిగించి అచిక బుచిక కబుర్లు చెప్పుకుంటే క్యాండిల్ లైట్ డిన్నర్ అయింది. అలా ప్రేమగా తినండి అని చెప్పాం. అప్పుడు హార్మోన్లు చక్కగా రిలీజ్ అవుతాయి, అండాలు చక్కగా గ్రో అవుతాయి, వీర్యకణాలు చక్కగా పెరుగుతాయి. మీ బిడ్డ ప్రేమ ఫలమైన బిడ్డ ఆటోమేటిక్గా మీ చేతిలోకి వస్తుంది అని చెప్పాం. అవన్నీ ఆయనకు అర్థమైంది, చక్కగా ఫాలో అయ్యారు అంతే. ఆ టైమింగ్స్ కూడా మెయింటైన్ చేసి కలిశారు. Timings important. ఆ అండం విడుదలైన టైంలో కలిస్తేనే ప్రెగ్నెన్సీ, మిగతా టైం అంతా ఎంటర్టైన్మెంట్. ఆ టైంలోనే సృష్టి కార్యం. అందుకని ఆ టైంలో మిస్ అవ్వకూడదు. మా వాళ్ళు ఏం చేస్తారంటే కరెక్ట్గా ఆ టైంలోనే పప్పులో ఉప్పు ఎక్కువైపోయిందని తిట్టడం, కొట్టడం, ఉపవాసం ఇలాంటివి చేస్తారు. ఇంకెక్కడి నుంచి ప్రెగ్నెన్సీ వచ్చే. అందుకని ఇలాంటివన్నీ చెప్పి పంపించాం. సో దాన్ని అన్ని ఫాలో అయ్యారు. మిగతా వాళ్ళకి ఇక్కడికి అదే తేడా. అక్కడ ఐవీఎఫ్లకు కూడా రాని ప్రెగ్నెన్సీ ఇక్కడ ఎలా వస్తుంది, డాక్టర్ గారు ఫేకేమో బోకేమో అనుకుంటున్నారు. ఫేకు బోకు నేను కాదు నాయన, మనం చేస్తున్న విధానం తప్పు అని నేను తెలియజేస్తున్నా. నేను ఇంగ్లీష్ డాక్టర్నే, ఐవీఎఫ్లు చేసే డాక్టర్నే, కానీ నేను ఐవీఎఫ్ చేయట్లా. ఎందుకంటే తల్లి కావాలని కోరుకున్న ఆడపిల్లని చేతుల మీద, చట్టల మీద, పొట్టల మీద, మానాల్లో సూదులేసి గుచ్చి యమభటుల్లాగా హింస పెట్టడం నా వల్ల కాదు. వీలైనంత ఈజీగా సింపుల్గా ఆ బిడ్డని చేతికి అందించే విధానం నేను చేయలేనా అని ఆలోచించడం వల్ల వచ్చినది ఈ ఫార్ములా. ఇదేమీ నేను కనిపెట్టింది కాదు. మా నాన్న వ్యవసాయదారుడు కాబట్టి వ్యవసాయం చేయటం ఎలాగో కడుపు పంట కూడా అలాగే, వ్యవసాయ పంట ఎలాగో కడుపు పంట కూడా అలాగే. వ్యవసాయ పంటలో ఎరువు ఉంటుంది, భూమిలో యూరియా, నత్రజని, భాస్వరం ఉంటుంది. ఇక్కడ కూడా ఆహారం అనే ఎరువు ఉంటుంది, హార్మోన్ అనే ఎరువు ఉంటుంది. వీటిని సరి చేసుకోవాలని కనిపెట్టారు. అది 12 రకాల ఎరువులు కావాలి అని గుర్తించాం. వాటిని గుర్తించి సరి చేస్తున్నాం అంతే. ఎక్కువ ఉంటే తగ్గిస్తున్నాం, తక్కువ ఉంటే బాడీకి జాకీలేసి లేపి అందిస్తున్నాం, పని అయిపోతుంది. అలాగే క్రిములు ఉంటాయి. క్రిములుంటే విత్తనం నాశనం, భూమిలో మొక్క నాశనం, పంట నాశనం. ఒకవేళ మొక్క వచ్చినా మొక్కనైనా కొట్టేస్తుంది తెగులు రూపంలో. అందుకే పురుగు లేకుండా చూస్తున్నాం, వీర్యకణాన్ని కాపాడుకుంటున్నాం, అండాన్ని కాపాడుకుంటున్నాం, బిడ్డ వస్తే బిడ్డను కూడా పురుగు నుంచి కాపాడుతున్నాం. అందుకే ప్రెగ్నెన్సీ చక్కగా వస్తుంది. ఇక్కడ ప్రపంచంలో ఎవరు ఈ పురుగు గురించి చూడట్లా, ఇన్ఫెక్షన్ గురించి చూడట్లా, ఈ క్రిముల గురించి చూడట్లా. C10, U10, T5 25 రకాల క్రిములు, వాటికి టెస్ట్ చేసాం, మందులు ఇచ్చాం, తొలగించాం. చక్కగా ఈ వీర్యకణము అండము క్లీన్ అయిపోయింది. తర్వాత హార్మోన్లు ఎరువులు వేసాం. నెక్స్ట్ హార్మోన్ ఎరువులు వేస్తున్నాం.
ఆటు మందులు వాడుతుండగానే అయిపోయింది, ప్రెగ్నెన్సీ వచ్చేసింది. అలా సింపుల్ అన్నమాట. అంతేగాని ఐవీఎఫ్లు చేస్తే ఉపయోగం ఉండదు. చూసారా, వచ్చినాయి పోయినాయి, రాలా. తర్వాత అయితే ఇక రాను కూడా రావట్లా. క్రిములు ఉన్నాయి, ఆ క్రిములు చూడుకోకుండా ఎన్ని ఐవీఎఫ్లు చేసినా వృధా. భూమిలో పురుగు ఉందన్నప్పుడు మనం చేత్తో విత్తనాలు చల్లినా పురుగు తినేస్తుంది, మరి మొక్క మొలవదు. ఒకవేళ విమానంలో నుంచి విత్తనాలు చల్లినా, ఐవీఎఫ్ అనే పేరుతో 2 లక్షలు తీసుకుని విమానంలో నుంచి విత్తనాలు చల్లినా అదే భూమిలో పడతాయి, అక్కడ పురుగుంటే తిని పడేస్తుంది, మీకు పంట రాదు. ఒకవేళ మొక్కలు తెప్పించినా నువ్వు మసిపూసి మారేడుకాయ చేసి మొక్కలైనా పురుగు తినేసి చీడాపీడ రూపంలో పైరు నాశనం చేస్తుందని చెప్పారు. అవన్నీ అర్థం చేసుకున్నారు కాబట్టి చక్కగా మరి భార్యాభర్తలు ఇద్దరు కలిసి ఉన్నారు, టైమింగ్స్ మెయింటైన్ చేశారు, ఆటోమేటిక్గా ప్రెగ్నెన్సీ వచ్చింది, మందులు కొరియర్లు తెప్పించుకున్నారు, టెస్ట్లకు వచ్చారంటే మళ్ళా వచ్చాడు ఆయన,
అంతే.
అయిపోయింది. మధ్యలో 3 నెలలు కొరియర్లు తెప్పించుకోవడమే, మందులు కొరియర్లు తెప్పించుకోవచ్చు.
కొరియర్.
అలా కలిసి ఉంటే చాలు వచ్చేస్తుంది. భార్యాభర్తలు అనురాగంగా మెయింటైన్ చేస్తే చాలు వచ్చేస్తుంది. అయ్యే చెప్పారు 2 గంటలు కూర్చోబెట్టి మందులు ఎలా వాడాలి, భార్యాభర్తలు ఎలా ఉండాలి, ఈ ముఖ్యమయ్యా, మిగతా అన్ని కాదు అని చెప్పాను. అర్థం చేసుకున్నారు, వాళ్ళ సంతానం పొందారు చక్కగా. ఐవీఎఫ్లకు కూడా రాంది కూడా న్యాచురల్గా పొందారు. కణాలు ఇంప్రూవ్ చేసుకున్నారు. ఆయన 8 మిలియన్స్తో వచ్చారు, ఇవాళ ఫుల్ కౌంట్తో ఉన్నారు. చక్కగా 2 నెలల్లోనే క్రిములు పోగానే వీర్య కణాలు సంపూ తింటున్న క్రిములు పోయినాయి, వీర్య కణాలు ఇంప్రూవ్ అయిపోయినాయి, ప్రెగ్నెన్సీ ఆటోమేటిక్గా వచ్చింది. ఇంతే. ప్రెగ్నెన్సీ తెచ్చుకోవడమే కాకుండా బాధలు పడ్డారు కాబట్టి మీరు అంటూ వాళ్ళు కూడా ఇంకా బాధల్లో ఉంటారు, మీకు కూడా హోప్ ఇవ్వడానికి ముందుకొచ్చి వీడియో ఇచ్చారు. వారిని గట్టిగా చప్పట్లతో అభినందనలు తెలియజేద్దాం. రంజిత్ గారు, రేణుక గారికి మనం కంగ్రాచులేషన్స్ తెలియజేసి, అలాగే ఆ బిడ్డని కాపాడుకోవడానికి చక్కగా మళ్ళా ఒక బుక్ ఇస్తున్నాను. గర్భిణీ స్త్రీగా ఏం తినాలి, ఏం తినకూడదు, బిడ్డని కాపాడుకోవడానికి ఎలాంటి ప్రయత్నాలు చేయాలి, నార్మల్ డెలివరీ అవ్వడానికి ఏ జాగ్రత్తలు తీసుకోవాలి, ఇలాంటివన్నీ బుక్లో ఉంటాయి. ఇవి కూడా చదువుకోమనండి. Okay, all the best.
Okay sir.
శీఘ్రమేవ సుపుత్ర సుపుత్రిక ప్రాప్తిరస్తు.